అయినటువంటి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా నర్సంపేటకి ఒక ప్రత్యేకత ఉంది. నర్సంపేటలో ఏ కార్యక్రమాలు జరిగినా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి యువమోర్చా నాయకులు వాళ్ళు ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారిని అభినందిస్తూ, మిత్రులారా, మీకు తెలుసు ఈ దినం ఎందుకు నిర్వహించుకుంటున్నాం, దీనికి కారణాలు ఏంటిది అనేది ప్రత్యేకంగా ప్రతి దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి తెలిసి ఉండవలసిన అవసరం ఉంది. కారణం ఏంటంటే ఎంతో మంది మహనీయులు ఝాన్సీ రాణి కాడ నుంచి మొదలు పెట్టుకొని మనకు స్వతంత్రం సిద్ధించే వరకు ఎంతో మంది ప్రాణత్యాగాలు చేశారు. సర్వస్వం కోల్పోతేనే ఇవాళ మనం ఇంత స్వతంత్రంగా ఈ దేశంలో బతకగలుగుతున్నాం. ప్రపంచంలోనే అతిపెద్ద దేశం భారతదేశం. ఈ దేశంలో ఉండవలసినటువంటి ప్రతి ఒక్కడు ఈ దేశానికి ఉన్నటువంటి రాజ్యాంగాన్ని గౌరవించాలి. ఆ గౌరవించకపోతే దాన్ని మనం ద్రోహం చేసిన వాళ్ళు అవుతాం. అందుకోసమే దేశ ప్రధాని గౌరవనీయులు మోడీ గారు ఒక నిర్ణయంతో ఈ ప- పది సంవత్సరాలుగా ఈ దేశాన్ని పరిపాలించి పదకొండవ సంవత్సరంలో కాలిడారు. ఆ భక్తితోనే ప్రజలు మూడోసారి కూడా వారిని ప్రధానమంత్రిగా చేసిన తర్వాత రేపు ఏదైతే మన ఆ, దినోత్సవం ఉందో స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మన జెండా మూడు రంగుల మువ్వన్నెల జెండా ఏదైతే ఉందో దీన్ని అతి ప్ర- పవిత్రంగా మనం మన దైవాలు ఎట్లనైతే కాపాడుకుంటామో అంతకంటే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఇంటి మీద ఈ మూడు రంగుల మువ్వన్నెల జెండాను ఆవిష్కరించుకోవాలని, దాని ప్రాధాన్యతని కాపాడాలని. అది ఎవరో ఒకరిద్దరి త్యాగాల వల్ల రాలేదు. ఈ దేశ ప్రజలు, ఈ దేశ నాయకులు వాళ్ళు ప్రాణాహుతితో వచ్చినటువంటి ఈ ఒక గొప్ప అవకాశం, దీన్ని కాపాడుకొని ఈ త్రిరంగ జెండా ఎన్ని రోజులైతే మన పైన రెపరెపలాడుతుందో ఈ దేశంలోని ప్రజలు అంత సుఖశాంతులతో ఉండాలన్న ఉద్దేశంతో ఈ ఘర్ ఘర్ త్రిరంగ జెండా అనేటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు ప్రవేశపెట్టారు. అందులో భాగంగానే ఇవాళ నర్సంపేటలో నాయకులు ఇప్పుడు మీరు చూస్తా ఉన్నారు, మాట్లాడి ఇంతకుముందు ఆ నాయకులు ఇక్కడ ఉండేటువంటి చాలా మంది భారతీయ జనతా పార్టీ పదాధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక నిష్ఠతో ఏ కార్యక్రమం చేసినా చేస్తున్నారు. వాళ్ళని నేను అభినందిస్తూ మరి మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ దేశ భక్తి, ఈ దేశానికి ఉండేటువంటి సార్వభౌమాధికారాన్ని కాపాడవలసిన బాధ్యత మనపై ఉందని మనం అందరం ప్రమాణం చేయవలసిన రోజుగా భావిస్తూ ముగిస్తా ఉన్నాను.